తాండవ రిజర్వాయర్ నీటి మట్టం పూర్తి స్థాయికి చేరుకోవడంతో అధికారులు నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. నదీ పరివాహక ప్రాంతాలైన కోటనందూరు, తుని పరిసర ప్రాంత ప్రజలను నాయకులు అధికారులతో కలిసి అప్రమత్తం చేస్తున్నారు. తుఫాన్ సురక్షిత స్థావరాలకు తరలి వెళ్లేలా చర్యలు చేపడుతున్నారు.
మోంతా తుఫాన్ ప్రభావంతో తుని నియోజకవర్గ ప్రజలు బిక్కుబిక్కుమంటూ కాలం వెల్లదీస్తున్నారు. తాండవ రిజర్వాయర్ నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల ఎనభై అడుగులు కాగా తుఫాను ప్రభావంతో పూర్తి స్థాయికి చేరుకుంది. దీంతో అధికారులు ఇన్ఫ్లో ఆధారంగా నీటిని ఎప్పటికప్పుడు విడుదల చేస్తున్నారు. దీంతో నదీ తీర ప్రాంతాలైన కోటనందూరు, తుని పరిసర ప్రాంతాలకు పొంచి ముప్పు ఉన్న నేపథ్యంలో నాయకులు అధికారులతో కలిసి రక్షిత చర్యలను చేపట్టారు. పట్టణంలోని రెల్లి కాలనీ, తారక రామానగర్, ఇస్కులపేట ప్రాంతాలకు చెందిన ప్రజలను తుఫాను పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. అధికార యంత్రాంగం ఎప్పటికప్పుడు అప్రమత్తమై ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు తీవ్రంగా కృషి చేస్తుంది.
ఈరోజు మొందా తుఫాన్ ఎఫెక్ట్ కి తుని మన కాకినాడ తీర ప్రాంతాల తీరం దాటుతుంది కాబట్టి తుని పట్టణంలో ఉన్నటువంటి రెల్లి కాలనీలో ఇక్కడ ఉన్న కాలనీ వాసులందరినీ కూడా అప్రమత్తం చేయడం జరిగింది. మన chief whip Yanamala Divya madam గారు, మన ఎమ్మెల్యే గారు దివ్య మేడం గారు ఆదేశాల మేరకు ఇక్కడ ఉన్న ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించమని ఆమె ఆదేశించారు. కాబట్టి ఆ మన ఎమ్మెల్యే గారి ఆదేశాల ప్రకారం ఈ రోజు లోతట్టు ప్రాంతాలన్నీ కూడా ఇటు రెల్లి కాలనీ, తారక రామానగర్, అటు ఇసుకలపేట ఉన్న ఎఫెక్ట్ అయ్యే ప్రాంతాలన్నీ కూడా ముప్పు ప్రాంతాలందరినీ సందర్శించ సందర్శించడం జరిగింది. ప్రస్తుతానికి ఏ ఎఫెక్ట్ లేదు కాబట్టి అప్రమత్తంగా ఉండాలి. కాబట్టి ఇక్కడ ఉన్న ప్రజల్ని వాళ్ళ విలువైన వస్తువులు కానీ, బియ్యాలు కానీ, ఏమైనా పప్పులు ఉప్పులు ఉంటాయి అన్ని మూటలు కట్టుకుని రెడీగా ఉంటే మీరు అందరూని ఇటు అధికారులు వచ్చి మిమ్మల్ని అందరినీ కూడా సురక్షిత ప్రాంతాలు తరలిస్తారని ఎమ్మెల్యే గారు చెప్పమన్నారు. అందులో భాగంగా మీ అందరినీ కూడా అప్రమత్తం చేయడం కోసం ఇక్కడ ఉన్న అధికారులు అయితే నాయకులు అయితే కూడా మన రెల్లి కాలనీని సందర్శించడం జరిగింది. కాబట్టి మన ఎమ్మెల్యే గారు చెప్పిన మాటను మీరు అందరూ గౌరవించి అందరూ కూడా ఏ విధమైన ప్రాణ నష్టం జరగకుండా మేడం గారు ఎంతో సహృదయంతో మమ్మల్ని అందరినీ ఇక్కడ పంపారు. కాబట్టి ఎవరికి ఏ ఆపద రాకూడదు, మీకు వస్తే మాకు వచ్చినట్టే. కాబట్టి మేడం గారు ఎన్నో చెప్పారు, సంక్షేమ పథకాలు అందరిస్తారు కానీ ప్రజల ప్రాణాలు కాపాడడమే ఇంపార్టెంట్ అని చెప్పారు. ఈ విపత్తు కారణంగా మీ అందరూ కూడా అధికారులకి ఇటు నాయకులకి మమ్మల్ని అందరినీ కూడా సందర్శించాలని మన చైర్పర్సన్ గారు మున్సిపల్ ఆఫీసులో కొన్ని ఫోన్ నెంబర్లు కూడా ఇవ్వడం జరిగింది. మీరు ఆ నెంబర్లు కానీ మీ స్థానిక ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు కానీ కూటమి నాయకులు కానీ అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సచివాలయం సిబ్బందికి కూడా మీకు అందుబాటులో ఉంటారు. ఎవరు ఏ విధమైన సహాయ సహకారాలు కావాలన్నా మమ్మల్ని సంప్రదించండి, నాయకులు సంప్రదించండి, అధికారులు సంప్రదించండి. దయించి మేడం గారు కోరుకునే విపత్తు మనకు ప్రమాదకరంగా లేకుండా ఉండాలంటే మేడం గారు చెప్పిన సహాయ సహకారాలన్నీ మీకు అందిస్తున్నాం. కాబట్టి మీ అందరూ కూడా
మొంథా తుఫాను తీవ్రమైన ప్రభావం ఉంటుందని మనకి పై పైనుంచి ఆదేశాలు వచ్చాయి. దానికి అనుగుణంగా మన స్థానిక ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మన కూటమి నాయకులు అందరూ కలిసి ఇక్కడ ఇచ్చేస్తాం. ఎందుకంటే ఇది మన తాండవ రిజర్వాయర్కి చాలా దగ్గర ఆనుకొని ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఏమైనా ఎఫెక్ట్ అయిందంటే ఇక్కడే ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి మన ఎమ్మెల్యే గారు చెప్పిన విధంగా ఇక్కడ వచ్చి ఇక్కడ ప్రజలందరూ కూడా సన్నిహితం చేసాం. ఎందుకంటే ఆల్రెడీ మేము టౌన్లో మూడు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేస్తాం, రిలీఫ్ క్యాంప్స్. ఆ రిలీఫ్ క్యాంప్స్లో ఎటువంటి వీళ్ళకి ఏమైనా ఇబ్బంది మరి ఎక్కువ ఉందంటే మాత్రం అలా వీళ్ళందరినీ కూడా ఒక సేఫ్ ప్రధానికి తరలించి వారికి కావాల్సిన సదుపాయాలన్నీ కూడా నేను మేము అదేవిధంగా మా కో డిపార్ట్మెంట్ రెవెన్యూ వారు అన్ని కూడా చర్యలు తీసుకుంటున్నాం. కాబట్టి ఇక్కడ ప్రజలు కూడా మా సహకరించాలి. ఎందుకంటే ఇంకా నీరు వస్తుందని అలా ఏం చేయకుండా వాళ్ళ ప్రాణాల మీద తెచ్చుకోకుండా ఎప్పుడైనా సరే మా అధికారులు వచ్చినప్పుడు వాళ్ళు కూడా మా వెంట వచ్చి ఆ రిలీఫ్ క్యాంప్స్ లో ఉంటే ఈ వాటర్ తగ్గిన తర్వాత మళ్ళీ వాళ్ళ యథాస్థానానికి రావచ్చు. కాబట్టి ఈ విధంగా మేము అన్ని చర్యలు తీసుకుంటున్నాం. మీరు అందరూ సహకరించాల్సి మరోసారి కోరుకుంటున్నాం.
ఈ మెంతా తుఫాన్ తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పేసి మనకి వాతావరణ సూచనలు అందిస్తున్నారు. ఈ మేరకు మన తుని నియోజకవర్గ శాసనసభ్యురాలు మరియు ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గారి ఆదేశాల మేరకు ఇలా రెల్లి కాలనీ, ఇలా లోతట్టు ప్రాంతాలు ఎక్కడెక్కడ ఉన్నాయో ప్రతి ప్రాంతానికి వెళ్ళి వాళ్ళని సందర్శించి వాళ్ళకి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా సరే మేము అందిస్తామని చెప్పేసి వాళ్ళందరికీ వెళ్ళి చెప్పడం జరుగుతుంది. ఇటు మున్సిపాలిటీ తరఫున కూడా చాలా జేసీబీలు, మిషన్లు మొత్తం అన్ని అరేంజ్ చేసి అరేంజ్ చేసాము. అటు సచివాలయం సిబ్బందిని కూడా అరేంజ్ చేసాము. ఈ లోతట్టు ప్రాంతాలకి ఎవరికి ఎప్పుడు ఎటువంటి సహాయ సహకారం కావాలన్నా సరే మేము ముందుంటామని చెప్పేసి ప్రతి ఒక్కరికి ధైర్యం చెప్పడం జరిగింది. ఇక్కడ లోతట్టు ప్రాంత ప్రజలందరినీ కూడా వాళ్ళ యొక్క విలువైన వస్తువులను రెడీ చేసి పెట్టుకోమన్నాము. ఎందుకంటే తాండవ వదిలినా ఏది వదిలినా ఎటువంటి నష్టం రాకుండా మా యనమల దివ్య గారు ముందుగా వీళ్ళందరికీ ఆదేశాలు ఇచ్చి వాళ్ళందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించవలసిందిగా మాకు ఆదేశాలు జారీ చేశారు.